శ్రీ గురుచరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం రామధారకుడు స్వామి వృక్షం వంటి పవిత్రమైన వృక్షాలెన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఔదుంబర వృక్ష మూలంలోనే నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించాడు అప్పుడు సిద్ధమునితునుడు ఇలా చెప్పారు పూర్వం నరసింహస్వామి అవతరించి హిరణ్య కశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులోనున్న దుష్టమైన రక్తం స్వామి చేతికి చేతి యొక్క గోళ్లకు అంటుకొని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి అప్పుడు లక్ష్మీదేవి మేడిపండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపజేసింది అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక నిన్ను పూజించిన వారి నిన్ను పూజించిన వారి పాపాలను నశించి అభీష్టాలు నెరవేరుతాయి నీ నీడన చేసిన జప ధ్యానాదులకు అపారమైన ఫలితం ఉంటుంది మేమిద్దరము నీ ఎందు నివసిస్తాము అని వరమిచ్చాడు ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు క్రింద నివసించారు నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటారు శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఔదుంబర వృక్షం కింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి యధావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్ష మూలంలో కూర్చుంటుండేవారు అమరపురంలోని మిత్రులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు వారు ఆ రహస్యాన్ని తెలుసుకోదలచి ఒక మనిషిని అందుకు నియమించారు అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు కానీ ఆ సమయమయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోబోనడం మహా తోచి విపరీతమైన భయం వేస్తూ ఉండేది దానిని తట్టుకోలేక అతడు ఒకరోజు ఇంటికి పారిపోయాడు అక్కడకు దగ్గరలోనే గంగానుజుడు అనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటబడింది అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినిలు కొందరు నది నుండి బయటకు వచ్చి అతడి మేడు చెట్టు కింద కూర్చుని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తరువాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు మరునాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూచి అతడు ఆశ్చర్యపోయి కొంత దూరం వారిని అనుసరించాడు ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూచాడు వారు దేవకన్యలని వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు మూడవ రోజు అదే సమయానికి అచ్చడికి వెళ్ళి అతడు ఆ యోగునిల వెనుకనే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అచ్చడ మందిర ద్వారం దగ్గర నిలబడి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు యోగినిలు స్వామిని రత్నఖిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు తరువాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూచి నీవెవరు వెవరు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు అతడు భయపడి ఆపాదముస్తకము వనికిపోతూ స్వామి నా పేరు గంగానుజుడు నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుక ఇచ్చడికి వచ్చి చూచాను నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి స్వామి మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు అజ్ఞానులైన మానవులు మీ నిజ మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు స్వామి సంతోషించి నాయన నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి కానీ నీవిప్పుడు చూచినది మేము ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవ్వరికీ చెప్పవద్దు చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అన్నారు గంగానుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది నాటి నుండి అతడు ప్రతిదినము భార్యా సమేతంగా వచ్చి శ్రీగురుణ్ణి సేవిస్తూ ఉండేవాడు ఒక మాఘ పూర్ణిమ రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుణ్ణి దర్శించి స్వామి మాఘమాసంలో ప్రయాగ కాశీ గయలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు కానీ వాటిని నేను దర్శించనైనా లేదు ఆ క్షేత్రాల మాత్రము వినినా కూడా పుణ్యం వస్తుంది అంటారు కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి ఈ కృష్ణా పంచనది సంగమం సాక్షాత్తు ప్రయాగయే త్రిస్థలి అని ప్రసిద్ధికి ఎక్కిన ప్రయాగ కాశీ గయ ఎంతో మహత్తరమైనవి అలాగే ఇక్కడి సంగమము యుగాలయము కరవీరము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చుని గంగానుజుణ్ణి తమ పాదుకలను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు సాయంత్రం అయ్యేసరికి దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకువచ్చారు తరువాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారు ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచిపోదలిచారు ఆ సంగతి విని యోగినులు ఆయన్ను దర్శించి నమస్కరించి ప్రభు మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు అని విలపించారు శ్రీగురుడు వారిని ఊరడించి లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఔదుంబర వృక్షంలోనే ఎప్పుడూ ఉంటాము మీరు కూడా మనోహరమైన ఈ కల్ప వృక్షంలోనే నివసించండి అమరపురానికి తూర్పు దిక్కున మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము మమ్మల్ని ఈ ఔదుంబర వృక్షాన్ని మా పాదుకలను ద్విజులను పూజించి ఇచ్చట తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూరి కోరినవన్నీ నెరవేరుతాయి ఈ వృక్షం కింద చేసిన జపము హోమము రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్లు ఫలితం ఉంటుంది ఇచ్చటి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు ఆశ్వేజ బహుళ ద్వాదశి నాడు నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఔదుంబర వృక్షం ప్రేమతో దాని కింద నిత్య నివాసము చేస్తూనే ఉన్నారు శ్రీదత్తాయరవే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతమీ గురుచరిత్ర పంతొమ్మిదవాధ్యాయం సమాప్ జై గురుదత్త